పేరు ఎం తిట్కా నేను ప్రభుత్వ బీసీ కళాశాల భాగ వసతి గృహము దాచేపల్లి ఇన్ఛార్జి వాడినండి మా వసతి గృహంలో పిల్లలు ర్యాగింగ్ చేసుకున్నారని చెప్పి న్యూస్ పత్రిక పత్రిక ద్వారా వైరల్ వీడియో వైరల్ అయ్యింది కానీ అది ర్యాగింగ్ కాదండి పిల్లల యొక్క వ్యక్తిగత సమస్య ప్రేమ విషయం వలన వాళ్ళు కొట్టుకున్నారు దీని ఈ విషయం గురించి మేము ఆల్రెడీ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేసామండి పిల్లలు మైనస్ అవ మైన అవ్వటం వలన వాళ్ళ యొక్క వ్యక్తిగత సమాచారం అనేది మేము మీ చెప్పలేకపోతున్నాము ఆల్రెడీ మేము పోలీసు దృష్టికి తీసుకెళ్ళాము కంప్లైంట్ ఇచ్చాము వాళ్ళు చర్య తీసుకుంటున్నారండి దీనిలో దయచేసి పత్రికా మీడియా వాళ్ళు కానీ దీన్ని వీడియోని పిల్లల భవిష్యత్తు దృష్ట్యా వైరల్ చేయకుండా ఉండవసంగా కోరుతున్నాము అందరికీ నమస్కారం అండి ఈ రోజు దాచేపల్లి పిఎస్ లిమిట్స్లో మనకి బీసీ వెల్ఫేర్ హాస్టల్లో పిల్లల మధ్య ఒక చిన్న ఘర్షణ జరిగిందని చెప్పి వీడియో వైరల్ అయిన తర్వాత వెంటనే మనం ఆ బీసీ వెల్ఫేర్ హాస్టల్ ఇన్ఛార్జ్ ఎం దీపిక గారిని పిలిపించి ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడం జరిగింది అందులో ఇప్పుడు మీడియాలో ఏదైతే వస్తుందో ఇది ర్యాగింగ్ అని అట్లానే ఇదంతా కూడా వైరల్ అవుతుంది బట్ ఇన్ రియాలిటీ అది ర్యాగింగ్ కాదు ఒక ప్రేమ విషయంలో వాళ్ళ మధ్య జరిగిన ఘర్షణ ఇందులో ఏదైతే జరిగిందో వెంటనే మేము విక్టిమ్ మైనర్ బాయ్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని పిలిపించామని కంప్లైంట్ కూడా తీసుకుంటున్నాం వాళ్ళ ఫాదర్ దగ్గర నుంచి అట్లానే విక్టిమ్ యాజ్ వెల్ యాజ్ అక్యూజ్డ్ కూడా మన ఉన్నారు ఇప్పుడు సోఫా కాకపోతే వీళ్ళందరూ మైనర్స్ అవ్వడం వల్ల నేను మీడియా వాళ్ళందరికీ రిక్వెస్ట్ చేస్తున్నది ఏంటంటే యాజ్ పర్ సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ మనం మీడియా మైనర్ ఎవరైతే పిల్లలు ఉన్నారో వాళ్ళ ఐడెంటిటీని రివీల్ చేయకూడదు ఎందుకంటే వాళ్ళకి ఇంకా ఫ్యూచర్ ఉంటుంది కాబట్టి సో వాళ్ళ ఫ్యూచర్ దృష్టిలో పెట్టుకొని మీడియా వాళ్ళందరికీ నా రిక్వెస్ట్ ఏంటంటే ఆ వీడియో సర్క్యులేట్ అవుతున్న వీడియోస్ ఫేస్ రివీలింగ్ ఏవైతే ఉన్నాయో అవి వెంటనే డౌన్ చేస్తారని నేను రిక్వెస్ట్ చేస్తున్నాను అట్ ద సేమ్ టైం కంప్లైంట్ తీసుకొని ఇప్పుడు ఎఫ్ఐఆర్ కూడా రిజిస్టర్ చేసి వాళ్ళకి ఇష్యూ చేయడం జరుగుతుంది దీని రిలేటెడ్ డ్యూ కోర్స్ ఆఫ్ యాక్షన్ ఏదైతే ఉంటుందో యాజ్ పర్ లా చట్టపరంగా మేము లోబడి అన్నీ కూడా ప్రొసీడ్ అవుతుంది థ్యాంక్ యూ